మహోన్నతుడైన దేవుడు నివసించడానికి ఒక యోగ్యమైనటువంటి ఈ చక్కని గృహాన్ని బిడ్డల కొరకు ఇచ్చినందుకు మనం అందరం కూడా దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుల యొక్క పాదములు ఈ గృహంలో పెడితే అది ఆశీర్వాదకరం, దీవెనకరం అవుతుందని, ఏ పరిశుద్ధత లేనటువంటి యొక్క మనల్ని పరిశుద్ధుడైనటువంటి యొక్క దేవుని బట్టి మనల్ని ఇక్కడ ఆహ్వానించి ఉన్నాడు. అందుని బట్టి నీతిమంతుడైనటువంటి ఆ దేవుణ్ణి స్తుతిస్తూ ఈ ఇంట్లోకి మనం అందరం కూడా ప్రవేశిద్దాం. ప్రేమాస్వరూపైన తండ్రి, మా మంచి కాపరి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నాయన ఈ బిడ్డలకు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గృహమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఒక చిన్న డేరా వేసుకొని ఈ స్థలంలో బిడ్డలు నువ్వు పిలిచినటువంటి యొక్క పిలుపును ఎదురు చూస్తూ అలాగే కూర్చుని ప్రార్థించారయ్యా. ఈ దినం ప్రభువా, నువ్వు ఉన్నవాడు అనువాడు అని ఈ గృహాన్ని ప్రభువా ఈరోజు మా కళ్ళ ముందు ఒక ప్రత్యక్షంగా, ఒక ప్రత్యేకంగా ప్రభువా బిడ్డలకు మీరు ఇచ్చినందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఈ బిడ్డల జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించండి. నూతనమైనటువంటి యొక్క నాయన ఆశీర్వాదాలతో నింపి నువ్వు పిలిచినటువంటి యొక్క పిలుపు తగినట్లుగా జీవించి ఫలించి యేసు ప్రభు ఎలా ఉంటారో ఈ గ్రామానికి ప్రభువ వీళ్ళు చూపించడానికి సహాయం చేయండి. నీ స్వారూప్యాన్ని పొందుకొని నీవలే జీవించి ఇదిగో దేవుని యొక్క సేవకులు నిజంగా దైవజనులు వీళ్ళు, మీరు దేవుడు పిలిచిన సేవకులని ఈ గ్రామం ప్రభువ విశ్వసించినట్లుగా వీరు నడిచి ఫలించుటకు సహాయం చేయమని ఈ గృహంలో మేమందరం కూడా నాయన ఈ దినం మిమ్మల్ని ఆహ్వానిస్తూ మేము ముందుకు వెళుతుండగా నీ ఆత్మ కార్యములు జరిగించమని యేసయ్య ఘననామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. రైట్. ఏమ్మా? పర్వాలేదు. దేవుని వాక్యాన్ని నచ్చులయ్య గారు, అమ్మగారు నూట ఇరవై
నూట చదవండి, కీర్తన చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయవారు మేల్కొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించుదురు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ప్రార్థించండి. దయ పైకి వచ్చి
మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా.
తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ గృహాన్ని ఈ దినం ప్రతిష్ఠిత చేస్తున్నాం తండ్రి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు
ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
తండ్రి మళ్ళీ
నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
ప్రార్థన.
ఇశ్రాయేలు సైన్యమునకు
సమృద్ధి కలిగినటువంటి ఆహారం బిడ్డలకు దయచేసి నీ దీవెనలతో నింపమని యేసయ్య ఘనాలు ప్రార్థిస్తున్నాను తండ్రి.
దయచేయి.
Okay, right.
తండ్రి యొక్క పరిశుద్ధాత్మ దేవుని త్రియేక నామంలో ప్రతిష్ఠిస్తున్నాం.
చప్పట్లు చప్పట్లు. ఓకే ఓకే, పాడమ్మా పాడమ్మా అమ్మగారు.
సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా,
ఇటు నుంచి ఇటు వచ్చేది ఎలా?
సరే సరే చూస్తాను.
ఇరవై నాలుగో అధ్యాయం అనుకుంటున్నా నేను. సామెతల గ్రంథం.
లైట్ ఇవ్వమంటావా? ఫోన్ లైట్ ఇవ్వమంటావా ఒకసారి?
అవసరం లేదు.
చదవండి.
ఎంత?
తెలివి చేత గదులు నిర్మించబడతాయి అంటే చూడు, ఇరవై నాలుగు కీర్తనల
ఇరవై నాలుగు నాలుగవ
నాలుగు.
సామెతల గ్రంథం నాలుగు ఇరవై నాలుగు నాలుగు. తెలివి చేత దాని గుమ్మములు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును. జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును. వివేకము గల నాయకుడ నాయకుడవై యుద్ధము చేయుము.
చాలు చాలు. దేవుడి వాక్యం దీవించు.
దేవుడి కొద్ది మాటలు దీవించను గాక.
కట్ చేయండి. అయ్యగారేగా ఆయన పడతాయి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ సహవాసం. ఇది గృహాన్ని ప్రతిష్ఠిస్తారు.
కళ్ళు నాయన.
చప్పట్లు కొట్టండి. మంచి సరే. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా ఇస్రా
మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
ఇశ్రాయేలు సైన్యమునకు
ముందు నడచిన దైవమా,
ఇశ్రాయేలు సైన్యం. పద, అలాగే పద. ప్రార్థన చేశారు. మహోన్నతుడా, ఘనుడా, గొప్ప దేవుడా తండ్రి, నీ స్తోత్రాలు, నీ ఘనమైన కార్యములు జరిగించండి. ఈ గదులను మీరు దీవించి ఆశీర్వదించి ఈ యొక్క గదులు నిర్మించినటువంటి యొక్క బిడ్డలను, ఇందుకు సహాయం చేసినటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి. దేవా, నీ కార్యములు ఘనమైనవి. నీ సేవకుల కొరకు కట్టినటువంటి ఈ గృహను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇందుకు సహాయపడినటువంటి యొక్క ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి కానుకను మీరు దీవించి ఆశీర్వదించమని, ఆశీర్వాదకరంగా ఈ గృహాన్ని మార్చమని, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించి నీ దీవెనలతో నింపమని యేసయ్య ఘననామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓకే, పాడమ్మా, పాడు.